నమస్తే, welcome to fatafat 40. ఇక డీటెయిల్స్ చూస్తే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం నేపథ్యంలో పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్తతలు. ఇజ్రాయెల్ను హెచ్చరించిన ఇరాన్ అధ్యక్షురాలిగా ఎన్నికైతే పుతిన్ను కలవనున్న అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్. హమాస్ అధినేత ఎస్వి సిన్హార్ సజీవంగానే ఉన్నారా? ప్రాణాలు కోల్పోయిన హెజ్బుల్లా ప్రధాన కార్యాలయం కమాండర్ సోహిల్ హోసెన్ పై ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. అధ్యక్షురాలిగా ఎన్నికైతే పుతిన్ను కలవాలని అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ తెలిపారు. అమెరికాలో వచ్చే నెల అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ బరిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆమె రష్యా అధ్యక్షుడు పుతిన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. తాను అధ్యక్ష ఎన్నికలు గెలిస్తే రష్యా ఉక్రెయిన్ల శాంతి చర్చలో భాగంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలవబోనని ప్రకటించారు. రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం నేపథ్యంలో వారి మధ్య శాంతి చర్చల్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలుస్తారని అడిగిన ప్రశ్నకు ఆమె ఈ మేరకు బదులిచ్చారు. ఈ ఏడాదికి గాను నోబెల్ బహుమతులు ప్రకటనలు వెలువడనున్నాయి. ఇప్పటికే వైద్యశాస్త్రంలో విశేష సేవలు అందించిన వారికి సోమవారం నోబెల్ బహుమతులు ప్రకటించగా, తాజాగా ఫిజిక్స్లో చేసిన సేవలకు గాను మరో ఇద్దరికి ఈసారి నోబెల్ బహుమతి దక్కింది. ఇక జాన్ హోస్ఫీల్డ్, జెఫ్రీ హింటన్లకు ఈసారి ఫిజిక్స్లో నోబెల్ పురస్కారం వరించింది. మెషిన్ లెర్నింగ్లో చేసిన ఆవిష్కరణలకు గాను వీరికి ఆ నోబెల్ బహుమతి ప్రకటించారు. లావోస్లో పర్యటించనున్న ప్రధాని మోడీ తాజ్ మహల్ను సందర్శించిన మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజు. హర్యానాలో బీజేపీ హిస్టారికల్ గెలుపు. జమ్మూ కాశ్మీర్లో దూసుకుపోయిన ఎన్సీపీ పార్టీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయం. హర్యానాలో జులానా అసెంబ్లీ నియోజకవర్గంలో రెజ్లర్ వినేష్ ఫోగట్ విజయం. ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. భారత ప్రధాని మోడీ అక్టోబర్ 10, 11 తేదీలో మోడీ లావోస్లో పర్యటించనున్నట్లు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ సందర్భంగా మోడీ 21న ఆసియన్ ఇండియన్ ఇండియా సమ్మిట్ 19వ ఈస్ట్ ఏషియా సదస్సులో పాల్గొంటారని పేర్కొంది. ప్రస్తుతం ఆసియన్ ఇండియాకు లావోస్ అధ్యక్షతన వహిస్తుంది. ఈ సమావేశంలో భారత్ వివిధ దేశాలతో భాగస్వామ్య ప్రాంతీయ ప్రాముఖ్యం కలిగిన అంశాలపై చర్చించే అవకాశం ఉందని మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ శిఖరాగ్ర సమావేశాల్లో భాగంగా మోడీ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక విషయాలకు సంబంధించిన సమావేశాల్లోనూ పాల్గొంటారని సమాచారం. భారతదేశంలో యాక్ట్ ఈస్ట్ పాలసీ వచ్చి దశాబ్ద కాలం అవుతుంది. ఈ పాలసీ ఇండో పసిఫిక్ అభివృద్ధికి కీలకమైందని విదేశాంగ శాఖ పేర్కొంది. ప్రధాని మోడీ ఇటీవల వరుసగా Italy, Russia, Austria, Poland, Ukraine, Brunei, Singapore, America దేశాలు పర్యటించారు. ప్రస్తుతం మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజ్జు భారత పర్యటనలో ఉన్నారు. మొయిజ్జు కూడా తమ దేశ పర్యటనకు రావాలని మోడీని ఆహ్వానించారు. అందుకు మోడీ సైతం సానుకూలంగా స్పందించారు. ప్రధానిగా మోడీ తన పదవీ కాలంలో 72 దేశాల్లో పర్యటించిన విశేషం. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజ్జు భారత పర్యటనకు వచ్చిన వేళ మంగళవారం ఆయన తాజ్మహల్ను సందర్శించారు. మాల్దీవుల ప్రథమ మహిళ సాజిదా మహమ్మద్తో కలిసి ఇవాళ ఉదయం ఆగ్రా చేరుకున్న మొయిజ్జు తాజ్మహల్ అందాలను వీక్షించారు. ఈ సందర్భంగా అక్కడ ఫోటోలు దిగారు. మరోవైపు తన పర్యటనలో భాగంగా రెండో రోజైన సోమవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీతో మొయిజ్జు సమావేశమయ్యారు. సమావేశం అనంతరం జరిగిన జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మొయిజ్జు కీలక వ్యాఖ్యలు చేశారు. తనని భారత్కు ఆహ్వానించినందుకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఘనంగా స్వాగతం పలికిన ప్రధాని మోడీకి, దేశ ప్రజలకు కూడా కృతజ్ఞతలు చెబుతున్నానంటూ పేర్కొన్నారు.
హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారయ్యాయి. ఎన్నికల ఫలితాలు బీజేపీ దూసుకువెళుతుంది. ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ను దాటేసిన కాషాయ పార్టీ ముఖ్యమంత్రి ఎవరనే అంశంపై కసరత్తు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. అయితే ఈసారి కూడా నయాబ్ సింగ్ సైనినే హర్యానా సీఎంగా కొనసాగుతున్నట్లు సమాచారం. ఆయన వైపు మొగ్గు చూపుతున్నట్లుగా బీజేపీ వర్గాలు వెల్లడించాయి. హర్యానాలో 90 అసెంబ్లీ స్థానాలు ఉండగా ఇప్పటికే బీజేపీ మ్యాజిక్ ఫిగర్ను దాటేసింది. సీఎం నాయక్ సింగ్ నేతృత్వంలోని హర్యానాలో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ సిద్ధమైంది. జమ్మూ కాశ్మీర్లో అధికార పీఠం నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికి సొంతమైంది. మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా నేతృత్వంలోని ఎన్సీ కూటమి మ్యాజిక్ ఫిగర్ దాటేసింది. కాంగ్రెస్ కూటమి భాగస్వామ్య పార్టీ సిపిఎం ఒక స్థానాన్ని సొంతం చేసుకుంది. దాంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 48 సీట్లు ఆ కూటమికి దక్కినట్లయింది. ఇక బీజేపీ ఇప్పటికే 27 స్థానాలను తన ఖాతాలో వేసుకుంది. 2 స్థానాల్లో అత్యధిక ఆధిక్యాన్ని ప్రదర్శించింది. అసెంబ్లీలో మొత్తం 90 స్థానాలు ఉండగా 2014లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో 87 సీట్లలో బీజేపీ 25 స్థానాలు సాధించింది. పీడీపీతో పొత్తు పెట్టుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. నియోజకవర్గాల పునర్విభజనలో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో సీట్లు 90కి పెరిగాయి. అయితే గవర్నర్ కోటాలో 5 నామినేటెడ్ సీట్లు ఉన్నాయి. దీంతో మ్యాజిక్ ఫిగర్ 48గా ఉంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ దూసుకువెళ్తుంది. ఎన్నికల ముందే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న ఈ పార్టీ తాజాగా వెలువడుతున్న ఫలితాల్లో గెలుపు ఆధిక్యాలు మ్యాజిక్ ఫిగర్ను దాటింది. దీంతో తదుపరి ముఖ్యమంత్రి ఎవరనేది ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలో నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫరూక్ అబ్దుల్లా కీలక వ్యాఖ్యలు చేశారు. తన కుమారుడు ఒమర్ అబ్దుల్లాని ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడతారని తెలిపారు. 10 ఏళ్ల తర్వాత ప్రజలు తమ తీర్పును తెలియజేశారు. ఆగస్టు 5 నాటి నిర్ణయాన్ని తాము అంగీకరించడం లేదని స్పష్టంగా తెలిపారు. ఒమర్ అబ్దుల్లాని తదుపరి ముఖ్యమంత్రిగా ఉంటారని వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదాను పునరుద్ధరించేందుకు కూటమి నిరంతరం పోరాడుతుందని ఫరూక్ అబ్దుల్లా వెల్లడించారు. హర్యానా ఎన్నికల ఫలితాలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు మొత్తం తలకిందులయ్యాయి. హర్యానాలో బీజేపీ ప్రభుత్వం ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని అంచనా వేసిన వారికి ప్రజలు తీవ్ర షాక్ ఇచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో గతం కంటే మరో 9 స్థానాలు అధికంగా గెలుచుకున్న బీజేపీ 49 స్థానాల్లో విజయం సాధించి మూడోసారి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమవుతుంది. కాగా హర్యానాలో ప్రజలు ఇచ్చిన తీర్పుపై కాంగ్రెస్ నాయకుడు పవన్ ఖేరా స్పందించారు. ఒక లైన్లో చెప్పాలంటే ఇది వ్యవస్థ యొక్క విజయం, ప్రజాస్వామ్యం యొక్క ఓటమి. మేము దీనికి అంగీకరించలేము. మేము ఫిర్యాదులు సేకరిస్తున్నాము. మా అభ్యర్థులు ఆయా ప్రాంతాల నుంచి ఫిర్యాదులు ఇచ్చారు. రిటర్నింగ్ అధికారులు రాబోయే రోజుల్లో ఈ ఫిర్యాదులన్నింటినీ ఎన్నికల కమిషన్కు వెళ్లి అక్కడ మా ఫిర్యాదులను నమోదు చేస్తాము కాంగ్రెస్ నేత పవన్ ఖేరా చెప్పుకొచ్చారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపు దాదాపు ఖరారైంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 46 కాగా బీజేపీకి 50 స్థానాలు గెలుచుకునే దిశగా సాగుతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి, హర్యానా మాజీ సీఎం, బీజేపీ సీనియర్ నేత మనోహర్ లాల్ ఖట్టర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీని హర్యానా ప్రజలు తిరస్కరించారని తెలిపారు. గత 10 ఏళ్లుగా హర్యానా ప్రజలకు ఎంతో చేసిన బీజేపీకి హ్యాట్రిక్ విజయం కట్టబెట్టారని అన్నారు. ప్రధాని మోడీ పాలనలో పాలసీ హర్యానా ప్రజలపై ఎంతో సానుకూల ప్రభావాన్ని చూపాయని మెసేజ్ను ఈ ఫలితాలు వెల్లడిస్తాయని ఖట్టర్ తెలిపారు. హర్యానా ప్రజలు తెలివైన వారు, పరిణితి ఉన్నవారంటూ కితాబిచ్చారు. నయాబ్ సింగ్ సైనిని మళ్లీ సీఎం చేస్తారా అనే ప్రశ్నకు బదులుగా దీనిపై పార్లమెంటరీ బోర్డు నిర్ణయం తీసుకుంటుందని, ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే స్పష్టంగా చెప్పారని ఖట్టర్ తెలిపారు. మరోవైపు ఏడాది మార్చి వరకు హర్యానా సీఎంగా ఖట్టర్ ఉన్నారు. ఖట్టర్ స్థానంలో నయాబ్ను ముఖ్యమంత్రిగా చేసిన బీజేపీ అధిష్టానం ఖట్టర్ను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఒంటరిగా బరిలోకి దిగి చతికిలబడింది. ఈ క్రమంలో అరవింద్ కేజ్రీవాల్ స్పందించారు. ఎన్నికల్లో అతి విశ్వాసం పనికిరాదని వ్యాఖ్యానించారు. ఎన్నికలు సమీపిస్తున్నాయి, వాటిని మనం తేలిగ్గా తీసుకోకూడదు, ఎప్పుడూ అతి విశ్వాసంతో ఉండకూడదనేది ఎన్నికల నేర్పిన పాఠం. ప్రతి ఎన్నిక ప్రతి స్థానం కఠినమైందే, విజయం కోసం కష్టపడి పనిచేయాలన్నారు. అంతర్గత పోరు ఉండకూడదని పార్టీ నేతలు కార్యకర్తలకు సూచించారు. హర్యానాలోని జూలానా అసెంబ్లీ నియోజకవర్గంలో రెజ్లర్ వినేష్ ఫోగట్ విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్ పై కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన వినేష్ ఫోగట్ గెలుపొందారు. తన ప్రత్యర్థిని 5761 ఓట్ల తేడాతో ఓడించారు. అనంతరం గెలిచిన తర్వాత ఫోగట్ ప్రజలకు అభివాదం చేశారు. ఈ రోజు పోరాటం గెలిచింది, నిజం గెలిచిందంటూ హర్షం వ్యక్తం చేశారు. ఫలితాల్లో ప్రజల ప్రేమ కనిపిస్తుందన్నారు. ఇది ప్రజల విజయమని, తాను ముఖం మాత్రమేనని అన్నారు. రాబోయే 5 ఏళ్ల పాటు ప్రజల మాపై చూపిన ప్రేమను మేము కొనసాగించేలా చూస్తామన్నారు. వారి అంచనాలను అందుకోవడానికి మేము కృషి చేస్తామని తెలిపారు. ఈ పోరాటం ప్రతి అమ్మాయి పోరాటమని, పోరాడే మార్గాన్ని ఎంచుకునే ప్రతి మహిళ పోరాటానికి ఈ విజయం సూచిస్తుందన్నారు. ఈ దేశం నాకు ఇచ్చిన ప్రేమను, నమ్మకాన్ని నిలబెట్టుకుంటామంటూ తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ నేత రెజ్లర్ బజరంగ్ పునియా దేశ పుత్రిక వినేష్ ఫోగట్ విజయం సాధించినందుకు ఆమెకు అభినందనలు తెలిపారు. ప్రస్తుతం దేశం చూపు హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాలపై ఉంది. రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు సరళిపై కేంద్ర మంత్రి, బీజేపీ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జ్ కిషన్ రెడ్డి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం హర్యానాలో బీజేపీ స్పష్టమైన ఆధిక్యంలో కొనసాగుతుండగా జమ్మూ కాశ్మీర్లో ముందు కంటే ఎక్కువ సీట్లు సాధించింది. ఈ ఫలితాలపై కిషన్ రెడ్డి జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో బీజేపీ గతంలో ఎన్నడూ లేనన్ని సీట్లు సాధించిందని తెలిపారు. రాహుల్ గాంధీ చాలా తెలివిగా ప్రజల్లో మోడీ పట్ల విశ్వాసాన్ని తగ్గించాలని చూశారు. ఇందుకోసం విదేశీ పర్యటనలు సైతం వాడుకున్నారు. కానీ మోడీ 3.0లో తొలి 100 రోజుల్లో చేసిన అభివృద్ధి ఫలితం హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తుందని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ ఫలితాల్లో పోలిస్తే బీజేపీదే పైచేయని తెలియజేశారు. ఈ ఫలితాలతో కాంగ్రెస్ ఇప్పుడు కాశ్మీర్లో కాంగ్రెస్ ముక్తి అయిందని కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయం పాలైంది. పోటీ చేసిన ఒక్క స్థానంలో కూడా ఆతిథ్యం లేదు. కాగా హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఓటమిపై ఆప్ రాజ్యసభ ఎంపీ స్పందించారు. ఆప్ కన్వీనర్, ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పై మండిపడ్డారు. కాంగ్రెస్ పై ప్రతీకారం తీర్చుకోవడానికి మాత్రమే కేజ్రీవాల్ హర్యానాకు వచ్చారు. ఆయన నన్ను బీజేపీ ఏజెంట్ అని తప్పుడు ఆరోపణ చేశారు. ఇప్పుడు ఆయనే ఇండియా కూటమికి ద్రోహం చేస్తున్నారు. కాంగ్రెస్ ఓట్లను చీల్చుతున్నారు. అవన్నీ పక్కన పెట్టండి. వినేష్ ఫోగట్ను కూడా ఓడించడానికి కూడా ఆప్ తరపున అభ్యర్థిని రంగంలోకి దింపారు. సొంత రాష్ట్రంలోనే డిపాజిట్లను దక్కించుకోలేని పరిస్థితి ఆప్ ఎందుకు చేసుకుంది? ఇంకా సమయం ఉంది, మీ అహాన్ని విడిచిపెట్టండి, కళ్ల ముందు ముసుగును తొలగించండి, డ్రామాలు వేయడం మానేసి ప్రజల కోసం పనిచేయండి అంటూ స్వాతి మలివాల్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు.
హర్యానాలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావడం చారిత్రాత్మక విషయమన్నారు బీజేపీ సీనియర్ నేత జీవీఎల్. తాము గెలిచామంటే కాంగ్రెస్ పార్టీ అహంకారపూరితంగా పండుగ చేసుకోవడం శాపంగా మారిందన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి, అవినీతి రహిత పాలనతో బీజేపీ మూడోసారి విజయాన్ని నమోదు చేసుకుంటుందన్నారు. కశ్మీర్లోనూ బీజేపీ అధిక ఓటు షేర్ను నమోదు చేసుకుందన్నారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో బీజేపీ మంచి ప్రతిభను కనబరిచిందన్నారు జీవీఎల్. బాలీవుడ్ స్టార్ నటి మండి లోక్సభ నియోజకవర్గ బీజేపీ ఎంపీ కంగనా రనౌత్కు మధ్యప్రదేశ్ కోర్టు నోటీసులు అందించింది. కంగనా 2014లో మోడీ ప్రధాని అయిన తర్వాత దేశానికి అసలైన స్వాతంత్రం వచ్చిందంటూ కీలక వ్యాఖ్యలు చేయగా, ఈ వ్యాఖ్యలు అప్పట్లో పెద్ద దుమారం మేరేపై ఆమెపై దేశద్రోహం కేసు నమోదు చేయాలంటూ పలువురు నేతలు డిమాండ్ చేశారు. ఇక కంగనా వ్యాఖ్యలపై న్యాయవాది అమిత్ కుమార్ సాహు పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదుపై అదాలత్ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో 2021లో కోర్టును ఆశ్రయించారు. ఈ కేసు ఇటీవలే జబల్పూర్లోని ప్రత్యేక ఎంపీ ఎమ్మెల్యే కోర్టుకు బదిలీ అయింది. దీనిపై విచారణ జరిపిన ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి విశ్వేశ్వర్ మిశ్రా కంగనాకు నోటీసులు జారీ చేశారు. అనంతరం తదుపరి విచారణ నవంబర్ 5కు వాయిదా వేశారు. పశ్చిమ బెంగాల్లోని కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్య విద్యార్థిని అత్యాచారం ఘటనలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం వైఖరి నిరసిస్తూ జూనియర్ వైద్యులు చేపట్టిన నిరాహార దీక్షకు సీనియర్ వైద్యులు, ఫ్యాకల్టీ సభ్యులు మద్దతు ప్రకటించారు. మంగళవారం ఉదయం 15 మంది సీనియర్ వైద్యులు జోడాల నిర్వహణకు దీక్షకు సంఘీభావం ప్రకటించారు. తాజాగా ఆర్జీకర్ ఆసుపత్రిలో 50 మంది సీనియర్ వైద్యులు, బోధనా సిబ్బంది మూకుమ్మడిగా రాజీనామా చేశారు. వీరంతా రాజీనామా పత్రంపై సంతకాలు చేస్తున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. జూనియర్ వైద్యురాలపై అత్యాచారం సంజయ్ రాయ్ ఏకైక నిందితుడిగా కోల్కతాలో ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆగస్టు 9న జూనియర్ వైద్యురాలపై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. బాధితురాలికి న్యాయం చేయాలని వైద్య విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగించారు. సీఎం మమతా బెనర్జీ విజ్ఞప్తి మేరకు ప్రభుత్వంతో చర్చలు జరిపి తమ డిమాండ్లను నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడంతో 42 రోజుల పాటు కొనసాగిన నిరసనలు విరమించి గత నెల 21న పాక్షికంగా విధుల్లో చేరారు. ఈ క్రమంలోనే తమ భద్రతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుకూల చర్యలు లేవని పేర్కొంటూ చేపట్టిన నిరవధిక నిరాహార దీక్ష మంగళవారానికి నాలుగో రోజుకు చేరుకుంది. నాపై కూడా కేసు పెడతారని ప్రశ్నించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయం మోడీ విజయమన్న బీజేపీ సీనియర్ నేత డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి. తెలంగాణలో వ్యవసాయ, చేనేత, జౌళి శాఖలపై రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయకుండానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారంటూ తెలంగాణ ముఖ్యమంత్రికి ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ విమర్శలు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. ఆ రైతు నేను కూడా కలిశాను, అతనితో మాట్లాడాను, మరి నాపై కూడా కేసు పెడతారా డీజీపీ గారు అని BRS working president KTR X వేదికగా ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ అనవసరంగా గెలిచిందని, కేసీఆర్ గెలవాల్సిందని నల్గొండ జిల్లాలో ముషింపల్లి గ్రామానికి చెందిన రైతు మల్లయ్య అన్నారు. ఇందుకు సంబంధించిన వీడియోను జర్నలిస్ట్ గౌతమ్ తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. దీంతో పోలీసులు ఆ జర్నలిస్టుపై కేసు పెట్టారు. ఈ ఘటనపై కేటీఆర్ స్పందించారు. అసలు ఈ వీడియోలో తప్పేముందని డీజీపీని ప్రశ్నించారు. జర్నలిస్ట్ గౌతమ్ గౌడ్పై కేసు ఎందుకు నమోదు చేశారని నిలదీశారు. నేను కూడా మషింపల్లిలో రైతు మల్లయ్యను కలిశానని, అతనితో మాట్లాడానని వెల్లడించారు. అలాంటప్పుడు నాపై కూడా కేసు పెడతారా అంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు.
హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయం మోడీ విజయమని బీజేపీ సీనియర్ నేత డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని హర్యానా ప్రజలు తిప్పికొట్టాలని తెలిపారు. హర్యానా అభివృద్ధికి ఓటు వేసిందన్నారు. జమ్మూలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయని, రాబోయే రోజుల్లో జమ్మూలో కూడా మార్పులు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాల ఓటు బ్యాంకు రాజకీయాలు జమ్మూలో ఉన్నాయని తెలిపారు. ఈసీపై కాంగ్రెస్ వ్యాఖ్యలు అసంబద్ధంగా ఉన్నాయన్నారు. రవాణా శాఖలో 3 సంస్కరణలు తీసుకొచ్చినట్లు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మోటార్ వాహన చట్టంలో భాగంగా దేశంలో 28 రాష్ట్రాలు ఇప్పటికే సారథి వాహన పోర్టల్ అమలు చేస్తున్నాయన్నారు. ఇంటర్ స్టేట్ రిలేషన్స్ కు ఇబ్బంది వస్తుండటంతో క్షేత్రస్థాయిలో ఆర్టీఓ డివిటోలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ కూడా సారథి ఈ వాహన పోర్టల్ను చేరుతున్నట్లు తెలిపారు. జీవో 28 ద్వారా ఇది అమలు చేస్తున్నామని వెల్లడించారు. రాష్ట్రంలో దేశంలో వాహనాలకు సంబంధించిన 15 సంవత్సరాల మనం వాడే వాహనాలు, 8 సంవత్సరాలు ప్రైవేట్ వాహనాలకు స్క్రాపింగ్ పాలసీ తీసుకురావడం జరిగిందన్నారు మంత్రి పొన్నం. తెలంగాణలో వ్యవసాయ, చేనేత, జౌళి శాఖలపై రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులతో సమీక్ష నిర్వహించారు. చేనేత, జౌళి శాఖలో ప్రభుత్వం తీసుకున్న చర్యల ద్వారా వచ్చిన పురోగతిపై మంత్రి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఆయా శాఖల భవిష్యత్ ప్రణాళికపై సమీక్షలో పలు సూచనలు చేశారు. ఈ సమీక్ష సమావేశంలో ఆయా శాఖల అధికారులు రఘునందన్ రావు, శైలజ రామయ్యలు పాల్గొన్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేయకుండానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ విమర్శలు గుప్పించారు. మాలలకు అనుకూలంగా ఉంటూ మాదిగలకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ తీరును నిరసిస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శన చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రాల అంబేద్కర్ విగ్రహాల నుంచి కలెక్టర్ కార్యాలయాల వరకు ర్యాలీ నిర్వహించి ధర్నాలు చేయాలని తెలిపారు. కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వాలని సూచించారు. మాదిగలకు రేవంత్ ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసిందని, నమ్మించి నట్టేటా ముంచిందని మందకృష్ణ మాదిగ విమర్శించారు. మాదిగల పట్ల ఎనలేని ప్రేమ ఉన్నట్లు నటిస్తూ మాలల కొమ్ము కాస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో మాలలకు ఎక్కువ సీట్లు ఇచ్చి మాదిగలకు తక్కువ సీట్లు ఇచ్చారని తెలిపారు. రేవంత్ వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో మాదిగలకు 4 సీట్లు తగ్గాయని తెలిపారు. చెరువుల విషయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చర్చకు సిద్ధమంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్ విసిరారు. గూగుల్ మ్యాప్స్ ఫీచర్ అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి చెరువుల పరిస్థితి ఎలా ఉందో చూద్దామన్నారు. భట్టి విక్రమార్క ప్రకటించిన జాబితా ప్రకారం ప్రభుత్వానికి అక్రమ నిర్మాణాలు కూల్చే దమ్ముందా? కూల్చివేతలతో ఇప్పటికే 1000 కోట్లకు పైగా ప్రజల ఆస్తులకు నష్టం వాటిల్లింది. వందల కోట్లు కొలగొట్టి కడుపులు నింపుకోవాలనేది ప్రభుత్వం ఆలోచన. హుస్సేన్ సాగర్, మూసీ పాపాలకు కాంగ్రెస్ పార్టీ కారణం కాదంటూ జగదీష్ రెడ్డి ప్రశ్నించారు. తన కుటుంబంతో పాటు కుమారుడు నాగచైతన్య, సమంత విడాకుల వ్యవహారంపై మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారని సినీ నటుడు నాగార్జున నాంపల్లి కోర్టుకు తెలిపారు. రాజకీయ విమర్శల్లో భాగంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ నాగార్జున, నాగచైతన్య, సమంతల పేర్లను ప్రస్తావించారు. ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారం రేపింది. ఈ క్రమంలో నాగార్జున మంత్రిపై నాంపల్లి కోర్టులో క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. ఆమె తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా నిరాధార వ్యాఖ్యలు చేశారని, ఆమెపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని పిటిషన్లో కోరారు. పిటిషన్ విచారణకు స్వీకరించిన న్యాయస్థానం తమ ఎదుట హాజరై వాంగ్మూలం ఇవ్వాల్సిందిగా నాగార్జునకు తెలిపింది. దీంతో ఆయన తమ సతీమణి అమల, కుమారుడు నాగచైతన్యతో కలిసి నాంపల్లి కోర్టు ఎదుట హాజరయ్యారు. ఎందుకు పిటిషన్ దాఖలు చేశారని నాగార్జున న్యాయస్థానం ప్రశ్నించింది. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల వల్ల తమ కుటుంబం పరువు మర్యాదలకు భంగం వాటిల్లిందని ఆయన కోర్టుకు వాంగ్మూలం ఇచ్చారు. రాజకీయ దురుద్దేశంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని అన్ని టెలివిజన్ ఛానళ్లు, పత్రికల్లో ఆ వ్యాఖ్యలు వచ్చాయని తెలిపారు. అసత్య ఆరోపణలు చేసిన ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోర్టుకు విన్నవించారు. నాగార్జున ఇచ్చిన స్టేట్మెంట్ను కోర్టు రికార్డు చేసింది. రెండో రోజు ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ సీఎం చంద్రబాబుపై వైసీపీ నేత విజయసాయిరెడ్డి ట్విట్టర్ వేదికగా విమర్శలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ సహకారం కావాలని, అధికారులు బాగా పనిచేయాలన్న రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తల్లో చూద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో రెండో రోజు కొనసాగుతుంది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో చంద్రబాబు భేటీ అయ్యారు. అమరావతి రింగ్ రోడ్, జాతీయ రహదారుల అభివృద్ధి తదితర విషయాలపై చర్చించారు. అన్ని జిల్లాల నుంచి అమరావతికి కనెక్టివిటీపై ప్రధానంగా చర్చ జరిగింది. అమరావతిలోని ఇన్నర్ రింగ్ రోడ్డు, ఇతర రోడ్ల అభివృద్ధిపై చర్చించారు. విజయవాడ రాయలసీమ రోడ్ కనెక్టివిటీ మరాగ్ని కూడా ఈ సమావేశంలో సమీక్షించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మరోసారి విమర్శలు గుప్పించారు. చంద్రబాబు ప్రభుత్వం జీతాలు కూడా చెల్లించడం లేదని విమర్శించారు. 400 కోట్లు ఇస్తున్నట్లు ప్రభుత్వం జీవో విడుదల చేస్తుందని, ఈ విషయాన్ని కుల మీడియా ఫ్రంట్ పేజీలో తాటికాయంత అక్షరాలతో రాసిందని అన్నారు. టీవీలో రోజంతా బ్రేకింగ్ న్యూస్లు నడిచాయని తెలిపారు. జీవో విడుదలైన నిధులు మాత్రం హుళక్కి అయ్యాయని విజయసాయిరెడ్డి దుయ్యబట్టారు. చంద్రబాబు కుతంత్రాలు అలాగే ఉంటాయని విమర్శించారు. సమగ్ర శిక్షణలో 25,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులకు 2 నెలలుగా జీతాలు లేవని అన్నారు. ప్రాణాలు రక్షించే 108, 104లో పనిచేసే 6,500 మందికి జూలై నుంచి నయా పైసా విడుదల తెలిపారు. వీరే కాదు, అనేక డిపార్ట్మెంట్లో వేల మంది ఉద్యోగులు జీవితాల్లో దసరా, దీపావళి పండుగలు వస్తున్నా చిమ్మ చీకట్లు తొలగిపోలేదని తెలిపారు. ఇది చంద్రబాబు మార్కు పాలన, దీన్ని మార్పు అనాలంటూ ఆయన ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ సహకారం కావాలని అధికారులు బాగా పనిచేయాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు జిల్లా కలెక్టరేట్ రంజిత్ బాషా అధ్యక్షతన ఉన్నతాధికారుల సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు సలహాలను మంత్రి తెలుసుకున్నారు. Short term, middle term, long term నినాదంతో అభివృద్ధి ప్రాజెక్టులను విభజించి వాటిని పూర్తి చేయాలని మంత్రి అధికారులను కోరారు. అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టును సంవత్సరం నుంచి 18 నెలల్లో పూర్తి చేయాలన్నారు. దేవరా సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ తో Tarak next cinema game changer update ను పంచుకున్న తమన్. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్ లో చూద్దాం. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలవడమే కాకుండా వరల్డ్ వైడ్ గా 460 కోట్ల వసూళ్లుగా రాబట్టింది. అయితే ఈ సినిమా అనంతరం కన్నడ స్టార్ దర్శకుడు కేజీఎఫ్, సలార్ చిత్రాల ఫేమ్ ప్రశాంత్ నీల్ తో తారక్ సినిమా చేయబోతున్నాడు. ఎన్టీఆర్ నీల్ గా రానున్న ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను అనుకుంటున్నారు. ఇప్పటికే పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం అక్టోబర్ నుంచి షూటింగ్ ప్రారంభించనుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీకి సంబంధించిన సాలిడ్ అప్డేట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ మూవీలో సప్తసాగరాలు దాటి చిత్రం హీరోయిన్ రుక్మిణి వసంత్ కథానాయికగా నటించబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఈ మూవీని ఒకటే పార్ట్లో ఫినిష్ చేయనున్నట్లు తెలుస్తుంది. మరోవైపు తారక్ జనవరి నుంచి ఈ మూవీ షూటింగ్లో పాల్గొనబోతున్నట్లు సమాచారం. కాగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఈ సినిమాను సంక్రాంతి కానుకగా జనవరి 9, 2026లో విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. రామ్ చరణ్ శంకర్ల కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం గేమ్ చేంజర్. ఈ సినిమా అప్డేట్స్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. దసరాకు దీని టీజర్ విడుదల కానున్నట్లు కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా దీనిపై సంగీత దర్శకుడు తమన్ పోస్ట్ పెట్టారు. దీపావళికి టీజర్ వస్తుందన్నారు. దసరాకు టీజర్ రాలేదని నిరాశపడొద్దని, టీం నిరంతరం ఆ పనిలోనే ఉంది. CG, VFX, final editing, dubbing, background పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ప్రతి నెల ఒక లిరికల్ పాటను విడుదల చేయడం కోసం అన్ని పాటలకు లిరిక్స్ వర్క్స్ పూర్తి చేశాం. ఈ నెల అక్టోబర్ 30న ఒక పాట రానుంది. సినిమా డిసెంబర్ 20న ఖచ్చితంగా మీ ముందుకు వస్తుందంటూ ఆ పోస్టులో రాసుకొచ్చారు. రామచ సాంగ్ 100 మిలియన్ల వ్యూస్ను సెలబ్రేట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలన్నారు. ఇక ఒక నెటిజన్కు రిప్లై ఇస్తూ దీపావళి టీజర్ను ఉంటుందన్నారు. దీని టీజర్ కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారని మేము అర్థం చేసుకోగలుగుతాం. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. అవుట్పుట్ కోసం ఎక్కువగా రాజీ పడడం లేదు. పోస్ట్ ప్రొడక్షన్ పనులు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దసరాకు విడుదల కాకపోతే దీపావళికి టీజర్ ఉంటుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. మీరంతా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానంటూ రాసుకొచ్చారు. విలక్షణమైన పాత్రలో తనకంటూ నటుడిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్న టాలీవుడ్ యువ హీరో సుహాస్ గత నెల ప్రసన్నవదనం అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చిన మంచి విజయం అందుకున్నాడు. ఈ కుర్ర హీరో రీసెంట్గా గొర్రె పురాణం అంటూ మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సెప్టెంబర్ 20న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మంచి విజయాన్ని అందించనుంది. అయితే ఈ చిత్రం విడుదలై నెల కూడా కాకముందే ఓటీటీ అప్డేట్ వచ్చేసింది. ఈ సినిమా అక్టోబర్ 10 నుంచి ప్రముఖ ఓటీటీ వేదిక ఆహాలో స్ట్రీమింగ్ కాబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ విషయాన్ని ఆహా ఎక్స్ వేదికగా తెలుపుతూ పురాణాలందు ఈ గొర్రె పురాణం మేలయ్యా అంటూ అక్టోబర్ 10న ఆహాలో వస్తుందయా అంటూ రాసుకొచ్చింది. ఫోకల్స్ వెంచర్స్ బ్యానర్పై ప్రవీణ్ రెడ్డి ఈ సినిమాను నిర్మించగా బాబీ దర్శకత్వం వహించారు. Tollywood latest sensation Prashanth Varma ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఈయన దర్శకత్వంలో రాబోతున్న తాజా చిత్రం జై హనుమాన్. గత ఏడాది హనుమాన్తో బ్లాక్ బస్టర్ అందుకున్న ఈ దర్శకుడు ప్రస్తుతం దీనికి సీక్వెల్ జై హనుమాన్ తెరకెక్కించే పనిలో ఉన్నాడు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ విడుదల చేయగా గూస్ బంప్ తెప్పించేలా ఉంది. అయితే ఈ సినిమాతో పాటు నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞతో కూడా ఒక సినిమా చేయబోతున్నాడు ప్రశాంత్ వర్మ. అయితే ఈ రెండు సినిమాలు కాకుండా తన సినిమాటెక్ యూనివర్స్ తాజాగా మరో సినిమా అప్డేట్ ఇచ్చాడు. అక్టోబర్ 10న ఇందుకు సంబంధించిన అనౌన్స్ ఇవ్వనున్నట్లు ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఇక ఈ సినిమా పేరు ఏమిటి, ఇందులో నటించినట్లు ఎవరన్న విషయాలు గురువారం తేలింది. ఈ నవరాత్రికి శక్తి మాయాజాలాన్ని చూసేందుకు అలాగే వీక్షించడానికి సిద్ధంగా ఉండండి అంటూ ప్రశాంత్ వర్మ రాసుకొచ్చాడు. భారీ క్లైమాక్స్ షూటింగ్ జరుపుకుంటున్న hero Sriram crime thriller movie Kodiburra hero Sriram నటిస్తున్న ఈ కొత్త సినిమా అల్లుకున్న కథ అనేది ఈ సినిమా ఉపశీర్షిక. ఈ చిత్రాన్ని V4 creations బ్యానర్లో కంచర్ల సత్యనారాయణ, గట్టు విజయ్ గౌడ్, చిన్ని చందు, వట్టం రాఘవేంద్ర, సముద్రాల మహేష్ గౌడ్ నిర్మిస్తున్నారు. చంద్రశేఖర్ కానూరు దర్శకత్వం వహిస్తున్నారు. శృతి మేనన్ ఆరూరు హీరోయిన్ గా నటిస్తున్నారు. కోడిబుర్ర సినిమా ప్రస్తుతం సెకండ్ షెడ్యూల్ చిత్రీకరణ జరుపుకుంటుంది. ఈ షెడ్యూల్ భారీ క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నారు. ఈ క్లైమాక్స్ సీక్వెన్స్ ను సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని మూవీ టీం చెబుతున్నారు. త్వరలోనే కోడిబుర్ర చిత్రాన్ని గ్రాండ్ థియేటికల్ రిలీజ్ కు తీసుకొస్తామని దర్శక నిర్మాతలు తెలియజేశారు. ముందుగా ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు దర్శకుడు చంద్రశేఖర్. అయితే కోడిబుర్ర అల్లుకున్న కథ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుందన్నారు. గంధర్వ గాయకులు పద్మశ్రీ ఘంటసాల గారి జ్ఞాపకార్థం హిమాయత్ నగర్లోని శ్రీముఖ కాంప్లెక్స్లో ఘంటసాల గానవధనం ఘంటసాల గానలహరి కార్యక్రమంలోనూ సిస్టర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఘంటసాల గారు పాడిన పాటల గురించి పలు రకాల ప్రశ్నలు రేకెత్తించగా వారికి డాక్టర్ రెహమతుల్లా ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఢిల్లీ వేదికగా రేపు భారత్ బంగ్లాదేశ్ మధ్య పోరు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు హాజరైన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, కాంగ్రెస్ మాజీ ఎంపీ మహమ్మద్ అజరుద్దీన్. ఈ వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. 3 టీ20 మ్యాచ్ల సిరీస్లో భాగంగా భారత్ బంగ్లాదేశ్ల మధ్య అక్టోబర్ 9న ఢిల్లీ వేదికగా రెండో టీ20 జరగనుంది. తొలి మ్యాచ్లో అలవోగ్గా విజయం సాధించిన భారత్ జట్టు రెండో మ్యాచ్లోనూ సత్తా చాటి మరో మ్యాచ్ మిగిలినుండగానే సిరీస్ను కైవసం చేసుకోవాలని భావిస్తుంది. శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, జన్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్ వంటి కీలక ఆటగాళ్లు లేకున్నా బంగ్లాతో తొలి టీ20లో టీమిండియా సునాయాసంగా విజయం సాధించింది. కాగా ఓపెనర్లు సంజు శాంసన్, అభిషేక్ శర్మ నుంచి జట్టు యాజమాన్యం భారీ ఇన్నింగ్స్ను ఆశిస్తుంది. తొలి టీ20లో శాంసన్ 19 బంతుల్లో 29 పరుగులు చేయగా అభిషేక్ 7 బంతుల్లో 16 రన్స్ చేశాడు. రెండో టీ20లో అభిషేక్ శాంసన్ జోడీ ఆరంభంలోనే దూకుడుగా ఆడి మంచి స్కోరు సాధిస్తే తర్వాత వచ్చే ఆటగాళ్లు స్వేచ్ఛగా ఆడే అవకాశం ఉంటుంది. తద్వారా జట్టు భారీ స్కోరు సాధించే వీలుంటుంది. దీంతో టీమిండియా తుది జట్టులో మార్పులు ఉండకపోవచ్చు. యువ పేసర్ మయాంక్ యాదవ్ తొలి మ్యాచ్ అదరగొట్టాడు. దీంతో రెండో టీ20లోనూ మయాంక్ అదే ఊపు కొనసాగిస్తే బంగ్లా బ్యాటర్లకు తిప్పలు తప్పు. తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి తొలి టీ20లో 2 ఓవర్లు వేసి ఒక వికెట్ పడగొట్టగా బ్యాటింగ్లో 15 పరుగులు చేశాడు. జట్టులో స్థానం కాపాడుకోవాలంటే నితీష్ మరింత మెరుగైన ప్రదర్శన చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా మరోసారి మెరుపు ఇన్నింగ్స్ ఆడితే టీమిండియాకు తిరుగుండదు. 3 ఏళ్ల తర్వాత జట్టులోకి వచ్చిన స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి తొలి టీ20లో 3 వికెట్లు అదరగొట్టాడు. వరుణ్ ఈ మ్యాచ్లోనూ తన స్పిన్ మాయాజాలాన్ని ప్రదర్శిస్తే భారత్ జట్టు గెలుపు నల్లేరు మీద నడకే అవుతుందని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, కాంగ్రెస్ మాజీ ఎంపీ మహమ్మద్ అజరుద్దీన్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు హాజరయ్యారు. హెచ్సీఏలోని జరిగిన అవకతవకలకు వ్యవహారంలో ఇటీవల ఈడీ ఆయనకు నోటీసులు జారీ చేసింది. దీంతో మంగళవారం హైదరాబాద్లోని ఆ సంస్థ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. తనపై వచ్చిన తప్పుడు ఆరోపణలని అజరుద్దీన్ తెలిపారు. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంకి సంబంధించి జనరేటర్లు, అగ్నిమాపక వాహనాలు, ఇతర సామాగ్రి కొనుగోలుకు సంబంధించి 20 కోట్ల మేర అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అజరుద్దీన్కు ఈడీ నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని ఆదేశించింది.
Team India batter Shreyas Iyer ఇప్పట్లో టీమిండియాకు ఆడే అవకాశాలు కనిపించడం లేదు. అక్టోబర్ 16 నుంచి భారత్ కివీస్ల మధ్య 3 టెస్టుల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో తిరిగి భారత్ జట్టులోకి రావాలని కోరుకుంటున్న అతడికి నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ను రంజీ ట్రోఫీకి ఎంపిక చేశారు. ముంబై రంజీ జట్టులో అతడు చోటు దక్కించుకున్నాడు. దీంతో కివీస్ సిరీస్లో సర్ఫరాజ్ ఖాన్ ఎంపికైన లైన్ క్లియర్ అయినట్లు ఈ ఏడాది ఆరంభంలో విశాఖపట్నం వేదికగా ఇంగ్లాండ్లో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో అతడు చివరి మ్యాచ్ ఆడాడు. అందులో పేలవమైన ప్రదర్శన చేయడంతో సిరీస్లో మిగిలిన 3 మ్యాచ్లకు దూరమయ్యాడు. 29 ఏళ్ల అయ్యర్ ఇటీవల ముగిసిన దులీప్ ట్రోఫీలో ఇండియా తరపున ఆడి 154 పరుగులు చేశారు. Team India allrounder Axar Patel good news చెప్పాడు. తాను త్వరలో తండ్రి కాబోతున్నట్లు వెల్లడించారు. తన భార్య మెహా పటేల్ ప్రెగ్నెన్సీ వార్తను సోషల్ మీడియా ద్వారా అభిమానులకు పంచుకున్నాడు. ఈ మేరకు సీమంతం వీడియోను షేర్ చేశాడు. తమ మొదటి బిడ్డకు స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపాడు. త్వరలోనే తమ జీవితాల్లోకి ఆనందం రాబోతుంది అంటూ వీడియోలో క్యాప్షన్ రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు, అభిమానులు, పలువురు సెలబ్రిటీలు అక్షర్ పటేల్ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. నష్టాల నుంచి గట్టెక్కిన దేశీయ స్టాక్ మార్కెట్ల వార్తలను business news లో చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీల వరుస నష్టాల నుంచి గట్టెక్కే అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలు, క్రూడ్ ఆయిల్ ధరలు, చైనా దుద్దీపన చర్యలకు వంటి పరిణామాలతో 6 రోజులుగా వరుస నష్టాలు చవిచూసిన సూచీలు తిరిగి లాభాల బాటపట్టాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ వంటి ప్రధాన స్టాక్స్ లో కొనుగోళ్ల సూచీలు కలిసొచ్చాయి. సెన్సెక్స్ ఇంట్రాడేలో దాదాపు 600 పాయింట్ల మేర లాభపడగా నిఫ్టీ మళ్లీ 25,000 మార్కును అంటుకుంది. అయితే రేపటి ఆర్బీఐ పరపతి విధాన నిర్ణయాల వెల్లడి నేపథ్యంలో మదుపర్లు ఆసక్తిని ఎదురుచూస్తున్నారు. సెన్సెక్స్ ఉదయం 80,826.56 పాయింట్ల వద్ద స్వల్ప నష్టాలు ప్రారంభమై తర్వాత లాభాల బాట పట్టింది. రోజంతా అదే ఒరవడి కొనసాగింది. ఇంట్రాడేలో 81,763.28 పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకిన సూచి చివరికి 584.81 పాయింట్ల లాభంతో 81,634.81 వద్ద ముగిసింది. నిఫ్టీ 217.40 పాయింట్ల లాభంతో 25,013.15 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 83.96గా ఉంది. ఇవి bulletin updates. Keep watching hmtv.